జనరల్‌గా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత కూడా, కొన్ని మూవీస్ చేసిన తర్వాత కూడా వీళ్ళు ఆపర్చునిటీస్ కోసం డైరెక్టర్స్‌కి, ప్రొడ్యూసర్స్‌ని కలవడం, రెగ్యులర్‌గా వీళ్ళ ఫోటోస్ అవి పంపడం ఇలాంటివి ఎక్కువ జరుగుతుంటాయి కదా సార్ ఇండస్ట్రీలో ఉండడం.
ఎస్ ఎస్
అలా మీరు తర్వాత తర్వాత కూడా ఇంకా అలాంటిది ప్రాసెస్ చేయాల్సొచ్చిందా? లేకపోతే మీకు ఆఫర్స్ వచ్చాయా?
లే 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 ప్రాసెస్ అది, ప్రాసెస్ ప్రాసెసే అది, ఎప్పటికైనా ప్రాసెసే అది.
ఓకే.
సి, మనము మనం ఎవరో తెలియదు, అందరు అందరికీ తెలియాలని లేదు కదా. So that wherever opportunity is there, we have to go, we have to circulate our photos.
Okay.
అవి ఆ పని చేశాను నేను. ఇప్పటికి కూడా ఏ చిన్న ఒక్క రూమ్లో ఉన్న ప్రొడక్షన్ వాళ్ళు పిలిస్తే కూడా I go there without hesitation. I go there, I honour them. వాళ్ళని వాళ్ళని గౌరవిస్తాను, వాళ్ళ దగ్గరికి వెళ్తాను. వెళ్ళాలి, వెళ్తేనే కదా మన టాలెంట్ ఏంటనేది తెలిసేది ఒకరికి.
మనమేంటో అయ్యొద్దు అర్థమైంది.
మనమేంటో వాళ్ళేంటో మనమేంటో తెలిపోతుంది కదా. సో వెళ్ళాలి యాజ్ అన్ ఆర్టిస్ట్. నీకంత నచ్చకపోతే ఇంకా మనం ఏం చేయలేము నచ్చకపోతే. బట్ ఎవరు పిలిచినా కూడా ఆపర్చునిటీ అది. సో మనం ఆ ఇన్ని ఇన్ని రెండు వందల సినిమాలు చేసినా అని ఇప్పుడు చెప్పుకుంటున్నానే గర్వంగా, మరి వాళ్ళందరూ ఇస్తేనేగా చేసింది.
ఎగ్జాక్ట్‌లీ.
<laughs> That's what.
నిజంగా సార్. ఆ అవకాశం వాళ్ళిచ్చిందే కదా!
ఎస్.
కాబట్టి ఈ రోజుకి స్టిల్ అట్లనే ఉంటాను.
ఈ రోజుకి కూడా ఎవరు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ, I don't give any what you call correct, అదేముండదు, వ్యత్యాసం ఏముండదు.
ఆ! పెద్ద, చిన్న అనే వ్యత్యాసం లేదు.
కాకపోతే డెఫినెట్గా వెళ్తా.
ఇన్ని సినిమాల యాక్టింగ్‌లో ఇది ఒక best moment off screen sir. On screen already మీరు స్క్రీన్‌లో చూపిస్తారు కదా! అది ఆడియన్స్‌కి తెలుసు. ఆఫ్ స్క్రీన్‌లో ఈ ఎక్స్‌పీరియన్స్ బావుంది. ఈ షాట్‌లో గాని, ఈ లొకేషన్‌లో గాని బావుంది. చాలా గుర్తుండిపోయింది అనిపించిన సన్నివేశం చెప్పండి.
అట్లా చాలా ఉన్నాయి. కా
ఒకటి రెండు చెప్పండి సార్.
అట్లా చాలా ఉన్నాయి, చాలా సినిమాలలో ఉన్నాయి.
ఆ! సిని ఆ!
కానీ వాటన్నిటికన్నా ఇంకా మంచి రోల్ రాలేదనే తపన ఉంది.
బయట. ఓకే.
అర్థమైందా? అన్నీ మంచివే.
అర్థమైంది.
ఇప్పుడు నువ్వన్నావు కేజీఎఫ్ టూ, అది it's a different experience.
Yes.
And moreover my in my career I done different kind of roles.
Yes.
ఒక గవర్నర్ రోల్, ఒక మేజర్ జనరల్ రోల్, ఇవి సీఎం రోల్, ఇవి అన్ని సినిమాలలో ఉండవు.
కొన్ని సినిమాల్లోనే.
ఆ ఉన్న సినిమాల్లో మనకు అవకాశం రావడం, we we have to feel proud. That is what I felt.
అంటే మన పర్సనాలిటీ, యాక్టింగ్ దానికి యాప్టెడ్ అని వాళ్ళు అనుకోవడం గొప్ప విషయం.
అనుకోవడం, మనకు ఆ అవకాశం రావడం. సో అట్లా చాలా డిఫరెంట్ క్యారెక్టర్స్ చేశాను.
కానీ ఎక్కడైనా ఈ క్యారెక్టర్స్‌లో చేసిన క్యారెక్టర్స్‌లో ఎక్స్‌పీరియన్స్ ఎక్కడైనా అంటే ఒకసారి ఓకే అనుకోని అంతా రెడీ అయిపోయిన తరువాత షూటింగ్ అయ్యి కానీ అవ్వకుండా కానీ వాళ్ళ వేరే వాళ్ళని పెట్టడం లేదా వద్దనుకోవడం, రిజెక్ట్ చేయడం లాంటి సందర్భాలు జరిగినాయా సార్?
అది ఆ- అట్లా తృప్తి ఉంది చాలా. అంటే రిజెక్ట్ రిజెక్ట్ చేయరు సామాన్యంగా. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే, ఆ, ధైర్యం సినిమా తేజ గారి దేశ నేను తేజ గారి ద్వారానే నేను నాకు అవకాశం వచ్చింది వచ్చింది So hats off to him, he's talented director, no doubt.
హ్మ్. తేజ గారిది. ఇండస్ట్రీకొచ్చారు.
So new టాలెంట్ను కూడా ఎంకరేజ్ చేసే డైరెక్టర్. అట్లాంటి వాళ్ళు మన తెలుగు వాళ్ళు అయి ఉండడం గర్వకారణం. అయితే అదేమైంది, హోల్ డే they shoot, మొత్తం హోల్ డే నితిన్ నా మీద, నితిన్ మీద ఆ, ఒక హార్స్ రైడింగ్ స్కూల్ అట్లాంటివి చేశారు. తీరా కట్ చేస్తే అది సేమ్ సీన్ డిఫరెంట్, ఇక్కడ గుర్రాలు అయితే ఇంకా అక్కడ వేరే జంతువులు ఉన్నాయి. అట్లా అది క్లాష్ అయ్యి మొత్తం సీన్ తీయాల్సి తీసేసేయాల్సి వచ్చింది.
ఓకే.
అట్లాంటి టర్మ్ సా సార్లు కొన్ని అవుతాయి. కొన్ని కొన్ని రకాలుగా మ్, మనల్ని తీసేయాలి ఇది ఇన్- అన్నట్టుగా కాకుండా there some reasons they have to remove. Length ఎక్కువైంది అనుకో, కొన్ని సీన్స్ తీసేస్తారు, కొన్ని సీన్స్ తీసేస్తారు, కొన్ని షాట్స్ తీసేస్తారు.
కొన్ని షాట్స్ ఎడిట్ చేయాలి. కొన్ని సీన్స్ తీసేయాలి. సీన్స్ తీసేయాలి.
అట్లాంటివి జరుగుతుంటాయి.
అంతేగాని వాంటెడ్‌లీ ఒకసారి తీసుకున్న తర్వాత
వాంటెడ్లీ ఎవరు చేయరండి. వాంటెడ్ నా నాకు తెలిసినంత వరకు వాంటెడ్లీ ఎందుకు చేస్తారు? We are not enemies for them, we are working for their project, they are paying. ఇంకా వాంటెడ్లీ అన్వాంటెడ్లీ ఏముంటుంది?
అక్కడ లేదు ఇక దానికి.
లేదు, ఎక్కడ లేదు.
ఆ! దానికి ఛాన్స్ లేదు.
ఎక్సెస్ అయితే ఇంకేదన్నా అయితే తీసేయాల్సి వస్తుంది, అంతేగాని మన మీద గ్రడ్జ్తో మాత్రం తీసేయరు, తీసేయరు, తీసేయరు.
అంటే వాళ్ళకి రికమెండేషన్ వచ్చి ఆ ప్లేస్‌లో ఇంకొకళ్ళు తీసుకోవాల్సిన సిట్యుయేషన్ వస్తే డైరెక్టర్‌కి.
ఆ, చాలా మటుకు రికమెండేషన్స్ ఏమన్నా ఉంటే ఇప్పుడు స్టార్ట్ కాకముందే అట్లాంటివి జరుగుతాయి.
ఓకే.
స్టార్ట్ అయిన తర్వాత తీసేయాలి అనేది చాలా తక్కువ, వెరీ ఫ్యూ.
ఇంక అది కంటిన్యూ అవుతుంది.